Hello all, welcome to the Bigg Boss review season 8 and episode number 20. Yeah, ముందుగా మనం మెయిన్గా ఈ ఎపిసోడ్ గురించి చెప్పాల్సింది ఏంటంటే అబ్బాయి బిగ్ బాస్ మధ్యలో యుద్ధం అనమాట. అసలు ఫస్ట్ టైము నాకు తెలిసి బిగ్ బాస్ అన్ని సీజన్స్లలో బిగ్ బాస్ని దారుణంగా అసలు ఇచ్చి పడేసిండు అనమాట. ఘోరంగా తిట్టిండు అసలు అబ్బాయి. అసలు బిగ్ బాస్ ఏది చెప్పినా కానీ అసలు అస్సలు నచ్చట్లేదు అబ్బాయి. డైరెక్ట్గా ఓపెన్గా ఏంది అసలు బిగ్ బాస్ ఉన్న ధమాక్ ఉంది అసలు, ఎంతన్నా బ్రెయిన్ పని చేస్తుందా, ఎవడన్నా ఈ పనికిరాని రూల్స్ ఎవడన్నా పెడతారా అసలు అని బిగ్ బాస్ నాన్ స్టాప్ పెడతా ఉన్నమాట. ఆ దెబ్బకి అసలు బిగ్ బాస్కి ఘోరం కోపం వచ్చిందన్నమాట. అసలు చివరికి లాస్ట్కి అసలు ఈ సీజను అవుతుంది ఎంత రెచ్చగొడుతున్నారంటే ఫస్ట్ నుంచి కూడా పక్కన వాళ్ళకి చిరాకు తెప్పిస్తారు అనమాట. అసలు ఈ సీజన్ ఫస్ట్ నుంచి మొత్తం కూడా చివరికి ఇలా ఎంత చిరాకు తెప్పించారంటే బిగ్ బాస్కే చిరాకు తెప్పించారు అనమాట. ఆడదాకా తీసుకొచ్చారు. ఉన్న పక్కనున్న ఇప్పుడు చూస్తున్న ఆడియన్స్ అందరికి కూడా చాలా మందికి కూడా చిరాకు లేస్తుంది ఇలా చూస్తున్నారు గొడవలు పడుతున్నారని. లాస్ట్ బిగ్ బాస్ దాకా వచ్చిందన్నమాట. 2 సెకండ్ వీక్లోనే 3rd weeks లోపే లాస్ట్కి బిగ్ బాస్ చిరాకు వచ్చి నా రూల్స్ నా ఇష్టం అని బిగ్ బాస్ కూడా స్టేట్మెంట్ పాస్ చేసిండు. ఏంటర్ భయ్ లాస్ట్కి ఈ దాకా తీసుకొచ్చారు, బిగ్ బాస్ కూడా చిరాకు లేపిర్రయ్యా బాబు మీరు. అసలు ఇట్లాంటి సీజన్ ఎపిసోడ్ కంటెస్టెంట్స్ని యాడ్ చూడలే అసలు. కాకపోతే అసలు చాలా ఫన్ జనరేట్ అయిందన్నమాట. కాబట్టి అసలు నేను ఇంతకుముందు చూసిన ఎపిసోడ్స్లో ఎక్కడా కూడా అసలు అంత పెద్దగా నవ్వింది లేదు అసలు. శేఖర్ బాషా జోక్స్ అయితే అస్సలు అర్థం కాలేదు. కానీ అబ్బాయి ఎప్పుడైతే బిగ్ బాస్ డైరెక్ట్ చేశాడో అక్కడి నుంచి నవ్వు ఆగట్లేదు అసలు నాకు. అసలు ఏంది బిగ్ బాస్ డైరెక్ట్ అని వాడు కూడా అసలు బిగ్ బాస్ని ఇప్పుడు దాకా తిట్టలే అసలు. అట్లా కొత్త యాంగిల్ అనే చెప్పాలి అబ్బాయిలో. అసలు చాలా ఫన్గా అనిపించింది. మరి ఈ వీక్ అబ్బాయి అయితే డేంజర్ జోన్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సెల్ఫ్ నామినేట్ చేసుకుండు, సెల్ఫ్ నామినేటెడ్, నేను ఖచ్చితంగా సేవ్ అయిపోతాను కాన్ఫిడెన్స్ తోటి సెల్ఫ్ నామినేషన్ చేసుకుండు. కాకపోతే ఓటింగ్ అనేది అక్కడ ఫిక్స్ జరుగుతుంది. కొంతమంది ఎవరికైతే వేస్తారో ఫస్ట్ కంచి వాళ్ళకి వేసుకుని పోతారు. కొంత విష్ణుప్రియ ఫ్యాన్స్ విష్ణుకి, మణికంఠ ఫ్యాన్స్ మణికంఠకి, పృథ్వీరాజ్ ఫ్యాన్స్ పృథ్వీకి, సీత ఫ్యాన్స్ సీతకి. కానీ ఇక్కడ కొత్తగా వచ్చిన వాడు ఎవరున్నా అబ్బాయి ఉండన్నమాట. అబ్బాయి డేంజర్ జోన్లో ఉండు. అండ్ ఎస్మి కూడా ఎస్మి అయితే అందరు చిరాకు లేపుతుంది అసలు. ఎంత చిరాకు లేపుతుంది అంటే ఆడియన్స్కి అసలు నచ్చట్లేదు ఎస్మి. ఒక్క మొన్న సోనియాతో జరిగిన కౌంటర్ అటాక్ తోటే బాగా కొంచెం ఎస్మికి చాలా పాపులారిటీ వచ్చింది, లైక్ చాలా క్రేజ్ వచ్చింది అనమాట. ఓకే షీస్ ప్లేయింగ్ లైక్ సోనియాకి బాగా కౌంటర్ ఇచ్చింది అనేది బాగా ఆడియన్స్లో డిస్కషన్ జరిగింది. నెక్స్ట్ అది ఇంకా మిగతా పర్స్పెక్టివ్ చూస్తే అసలు ఎస్మి గేమ్స్ ఆడదు కాబట్టి నోరు మొత్తం బాగా వేసుకుంటూ గోల గోల చేస్తుంది అసలు. తను కూడా ఎలిమినేషన్కి చాలా స్కోప్ ఉందన్నమాట. ఆడియన్స్ అయితే కొంతమంది చిరాకులో ఉన్న కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో యష్మికి. కాబట్టి యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ యాంటీ ఫ్యాన్స్ యష్మికి కొట్టకుండా మిగతా వాళ్ళకి కొట్టేసే ఛాన్స్ ఉందన్నమాట. ఆ విధంగా అభయ్ ప్లస్ యష్మి కూడా ఎలిమినేషన్ జోన్లో అయితే ఉన్నారు. నెక్స్ట్ మణికంఠ. మణికంఠ అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా మణికంఠ లోపలికి ఎందుకు వచ్చిండు? ఫస్ట్ నుంచి 2 వీక్స్ నుంచి సేవ్ అయితే వచ్చిండు, ఓకే ఫైన్, ఎంత బాగానే ఉంది. కానీ మణికంఠ ఎందుకు డేంజర్ జోన్లో పడ్డంటే నాన్ స్టాప్ ఒకటే హగ్స్ ఇస్తున్నావు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, దానివల్ల అసలు తన మీద పూర్తిగా నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది. ప్లస్ పోయి ఊకంటే నా పర్సనల్ లైఫ్ని బాగా బిగ్ బాస్ ఎపిసోడ్స్లలో బాగా పోర్ట్రే చేస్తున్నమాట. నేను నా లైఫ్ పిల్లలు బిగ్ బాస్ లేకపోతే లేదు అని మొత్తం అందరికీ ఆడియన్స్ అందరు చూపిస్తుండో, అది కావాలని చేస్తుందో లేకుంటే న్యాచురల్గా వస్తుందో లేకుంటే ఇట్లాంటి వాళ్ళు ఉండడం వేస్ట్ అని అందరు ఆడియన్స్ అయితే అనుకుంటారు. ఈ వీక్లో జరిగిన మొత్తం అన్ని ఎపిసోడ్స్ చూస్తే ఇదనమాట. మొత్తం లాస్ట్ 2 ఎపిసోడ్స్లో అభయ్కి మైనస్ జరిగింది. అంతకుముందు టాస్క్లో యష్మికి చాలా ఘోరంగా నష్టం జరిగింది. అండ్ మణికంఠ కూడా ఆడియన్స్కి చిరాకు లేపినమాట. ఎట్లా అంటే లైక్ ఇది నేను బిగ్ బాస్ గెలవాలి, ఊకే ఎమోషనల్ ఎక్స్ప్లెక్స్ అందరితోటి హగ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇష్టం లేకపోయినా హగ్ ఇచ్చినట్టు అనిపిస్తుంది ఆడియన్స్కి, అట్లా పోర్ట్రే అవుతుంది. కాబట్టి ఇతను కూడా ఎలిమినేట్ చేయ ఛాన్స్ ఉంది. కొంత ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆడియన్స్కి అయితే చిరాకు లేపిరన్నమాట. అందువల్ల ఇక్కడైతే ఏంటంటే ఎవరైతే హేటర్స్ ఉన్నారో వాళ్ళు ఇక్కడ వీళ్ళకి ఓటింగ్ అనేది ఎట్లా అంటే ఫ్యాన్స్ వేస్తారు, కానీ ఇక్కడ కిందకి తీసుకురావాలంటే అసలు యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళు కొట్టేస్తే ఆటోమేటిక్గా కిందకు వచ్చేస్తారు అన్నమాట. కాబట్టి ముగ్గురు ఆబ్వియస్గా డేంజర్ జోన్లో ఉన్నారన్నమాట. చెప్పలేము ఎవరు ఎలిమినేట్ అయితే అనేది. చాలామంది అయితే వీళ్ళు ఉన్న ఆటల్లో సరే ఇక్కడ సరే యష్మికి యాంటీ ఫ్యాన్స్ ఉన్నా మణికంఠకి యాంటీ ఫ్యాన్స్ తయారైనా కానీ ఫ్యాన్స్ అయితే ఫ్యాన్ బేస్ అనేది ఉంది ఫస్ట్ నుంచి ఓటింగ్ చేసేటోళ్ళు ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, చూస్తున్న ఎట్లాగో హాట్స్టార్లో అయితే ఒక ఓటు అయితే వేస్తారు కదా ఓటు ఖచ్చితంగా షూర్గా. కానీ ఇక్కడ అభయ్ అయితే ఇంకా చాలా డేంజర్ జోన్ అని చెప్పాలి. బిగ్ బాస్ కూడా చాలా స్కోప్ ఉంది. బిగ్ బాస్ తిట్టాడు, బిగ్ బాస్కి నచ్చట్లేదు, అభయ్ ఓవర్ యాక్షన్ చేస్తున్నాని. అండ్ ఓటింగ్ శాతం కూడా అభయ్కి అయితే చాలా తక్కువ ఉంది. కాబట్టి ఇతరు కూడా చాలా డేంజర్ జోన్లో అవకాశం అయితే ఉంది. అండ్ మనం చూడాలి ఈ ముగ్గురిట్లో ఎవరు ఎలిమినేట్ అవుతారో ఈ వీక్. నేనైతే అబ్బాయి అయితే ఎలిమినేట్ అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చెప్పిన పాయింట్స్ ప్రకారం వీళ్ళిద్దరికి ఫ్యాన్ బేస్ ఉంది, కానీ అబ్బాయికి ఫ్యాన్ బేస్ లేదు. మళ్ళీ బిగ్ బాస్ను కూడా తిట్టాడు కాబట్టి ఇదే చాలా స్ట్రాంగ్ రీజన్గా అనిపిస్తుంది నాకైతే. అబ్బాయి ఎలిమినేట్ అయితే అవకాశం చాలా వరకు అయితే ఉన్నాయి. ఇంకా మనం సీజన్ 20 ఎపిసోడ్ గురించి మాట్లాడుకోవాలంటే ఇంకో కొంచెం చాలా ఫన్ అనేది చెప్పాలి. ఈ ఎపిసోడ్లో చాలా ఫన్ అయితే క్రియేట్ అయింది. And Abhay versus Bigg Boss and టాస్క్లు అయితే నాన్ స్టాప్ గొడవలు ఎప్పుడు ఉండేది, అది పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకా ఈ వీక్ మొత్తం మీద జరిగింది ఏంటంటే నిఖిల్ స్ట్రాంగ్గా ఎవరు తయారయ్యారు మనం చెప్పుకోవాలి, దాని గురించి మాట్లాడాలి. స్ట్రాంగ్గా అయితే నిఖిల్ అయ్యాడు అండ్ పృథ్వీ అయ్యాడు. వీళ్ళిద్దరూ టాప్ 5లో ఉండే ఛాన్స్ చాలా స్కోప్ ఉందన్నమాట. చాలా అంటే చాలా స్కోప్ ఉంది. అసలు మనం అసలు నిఖిల్ ఎట్లా అంటే వాళ్ళని ఎవరు బీట్ చేసేటట్టు లేరు, ఆ విధంగా తయారవుతారు. వాళ్ళని చూసి ఈవెన్ చాలామంది భయపడుతున్నారు అన్నమాట. ఏంది ఇట్లా ఉన్నారు, పృథ్వీని చూసి అయితే అందరు భయపడుతున్నారు, యాంగర్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారని. అసలు ఎట్లా అంటే ఫుల్ డామినెన్స్గా ఉన్నాడు. అండ్ ఈవెన్ నిఖిల్ కూడా అసలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, మైండ్ గేమ్ ఆడుతున్నాడు, ప్లస్ టాస్క్లు కూడా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. నిన్న అసలు ఎవరు ఎక్స్పెక్ట్ ఫస్ట్ నిన్న గోల్డ్ ఎగ్ ఏదైతే ఉందో అది సోనియాకి ఇచ్చారు. అందరూ చాలామంది ఈవెన్ హట్ అయ్యారన్నమాట. ఏ విధంగా అంటే ఈవెన్ సీత అయితే బాగా హట్ అయింది, పృథ్వీ కూడా హట్ అయ్యాడు. వాళ్ళందరినీ వదిలేసి చివరికి విష్ణుకి అయితే అసలు అవసరం లేదు ఆ గోల్డెన్, తనైతే టీమ్ లీడ్గా చీఫ్గా అయితే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అండ్ వీళ్ళందరినీ వదిలేసి సోనియాకైతే ఇచ్చాడు. సోనియా పాప ఏమనుకుందంటే మేబీ డైరెక్ట్గా చీఫ్గా నామినేట్ అయిపోతుంది అనుకుంటారు. కానీ ఎక్స్పెక్ట్ చేయని విధంగా బిగ్ బాస్ ట్విస్ట్ అంటున్నాడు కదా, తన సోనియాకి నిఖిల్కి లైక్ గేమ్ పెట్టడం జరిగింది. ఆ గేమ్లో సోనియా అయితే ఈజీగా ఓడిపోయింది అండ్ తన ఛాన్స్ కూడా కోల్పోయింది. ఒకవేళ సోనియా మాత్రం చీఫ్ అయినట్టయితే నెక్స్ట్ వీక్ ఇల్లు మొత్తం రచ్చ రచ్చ ఉండేది అసలు మొత్తం. తను క్లియర్గా పాయింట్ అయితే చెప్తుంది, నేను ఖచ్చితంగా చాలా రూల్స్ గట్టిగా ఫాలో అవుతా అని. యా, తనైతే అయితే ఎట్టుండే తెలియదు కానీ అండ్ తనైతే కాలేదు. యా, అది నెక్స్ట్ వచ్చేసి అభయ్ అయితే చీఫ్గా కోల్పోయాడు. అభయ్ వెళ్ళిపోవడానికి చాలా స్కోప్ అయితే ఉంది. అభయ్కి ఓటింగ్ ఎవరేస్తారు అసలు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఎందుకంటే అతని పేరు అభయ్ గౌడ, మరి ఏమన్నా అసలు ఆ పేరు నుంచి ఏమన్నా ఓట్స్ పడితే లేదో అసలుకి తెలియదు. మరి అబ్బాయికి అయితే చాలా స్కోప్ చాలా వరకు తక్కువ ఉంది. యా, ఇంకా మనం ఇంకా నెక్స్ట్ ఉన్న పాయింట్స్ ఏముందో మాట్లాడాలి. ఈ వీక్ నాగార్జున గారు ఏం మాట్లాడతారనేది చాలా అందరికీ ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే లైక్ కొంచెం ఆన్ ట్రాక్లోకి వెళ్ళిందనమాట. ఇప్పుడు ఇట్లాంటి టైంలలో ఎవరెవరు మిస్టేక్స్ చేస్తున్నారో అవి నాగార్జున గారు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి. లేకుంటే లైక్ వాళ్ళకి గేమ్కి కొంతవరకు హెల్ప్ అవుతుంది. అందరైతే ఈగర్గా అయితే ఈరోజు నాగార్జున కోసం అండ్ ఎవరు ఎలిమినేట్ అయితే వెయిట్ చేస్తున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే దానికోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఎప్పుడైతే టూ క్లాన్స్గా డివిజన్ అయ్యో మొత్తం అంతా అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా గేమ్ అయితే మారుతుంది అందరిది. అసలు ఎవరు పైకి వెళ్తారో ఎవరు లో అవుతారో అర్థం కావట్లేదు. పృథ్వీ నిఖిల్ డామినెన్స్ ఎలా ఉందంటే అసలు క్లాన్స్ని సర్ప్రైజ్ చేశారు ఇద్దరు కలిసి. లైక్ వాళ్ళ క్లాన్ని ప్లస్ పక్కన క్లాన్ కూడా భయపెట్టించారు. మరి చూడాలి దీని గురించి ఏమైనా నాగార్జున ఏమైనా మాట్లాడతారో లేదో. యా, ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్స్ ఎపిసోడ్ సీజన్ 20 గురించి, సీజన్ ఎపిసోడ్ 20 గురించి. And yeah, that's all from my side. Yeah, ఇలాంటి మరిన్ని interesting and Bigg Boss reviews కోసం మా ఛానల్ కార్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.